ఫ్రెండ్స్, గుండెనిండా గుడిగంటలు ఆగస్ట్ థర్టీన్ ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో బాలు మీద కోపంతో అలిగి రూమ్లోకి వస్తుంది కదా, ఇంకా మనోజ్ ఓదార్చడానికి వస్తాడు. అలాగే ప్రభావతి కూడా వస్తుంది. ఏంటి అత్తయ్య అసలు ఆ బాలు అలా మాట్లాడుతుంది, వాడు అంతేలేమో మాట్లాడతాడు అది ఇదంటే, నెక్స్ట్ రేపటి నెల నుంచి మనోజ్ జీతం వస్తుంది, ఈ జీతం ఇంట్లోకి ఇవ్వకపోతే నేను మాత్రం ఊరుకోను అని చెప్తుంది. ఇంకా ఆ దెబ్బకి మనోజ్ అయితే ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతాయి. ఎక్కడికి రంటే ఆఫీస్కి అంటాడు. రోహిణి బ్యాగ్ తీసుకుని వెళ్తాడు. ఇది రోహిణి కాదు అని చెప్పి అది ఉంది కదా తన బ్యాగ్ ఇచ్చి పంపిస్తుంది ప్రభావతి. ఇంకా ఆ తర్వాత మన బాలు అయితే మీనాని తీసుకొని కారులో వెళ్తూ ఉంటాడు. ఎక్కడికి అంటే షాపింగ్కి వెళ్తాడు. ఇప్పుడు షాపింగ్కి ఎందుకండి అని మీనా అంటుంది. ఎలా ఉంటున్నావో చూసావా, కట్టిన చీరలే కట్టడు, కట్టి ఇబ్బంది పట్టడం నేను చూశాను అంటుంది. ఎందుకండి నాకు ఇంట్లో ఉండేదాన్ని నాకెందుకు చీరలు అంటే, బయట పనిచేసే వాళ్ళు కాదు ఇంట్లో ఉండే వాళ్ళకు కూడా నీట్గానే ఉండాలి అది ఇదని చెప్తాడు. ఇప్పుడు ఇప్పటికే చాలా ఖర్చులు పెరిగిపోయాయి, ఇప్పుడు మనం కూడా ఈ ఖర్చు పెట్టుకుంటే ఎలాగండి, ఇంట్లో వాళ్ళందరూ ఖర్చులు పెట్టుకోవడం, వాళ్ళు షాపింగ్లో ఏమైనా మానేశారు ఏంటి, నువ్వెందుకు మానేయాలి, నీకెందుకు నేను కొనిపెడతాను నువ్వు కొనుక్కో అంటూ అంటాడు. అందరూ అలా ఖర్చు పెడితే ఎలాగండి, ఒకరైనా పొదుపు చేయాలి కదా అంటుంది మీనా. నువ్వు ఒక్కదాని పొదుపుతో ఆగేదేం లేదులే అని చెప్పి సరే అండి అంటుంది. ఇంక వీళ్ళు మాట్లాడుకుంటూ కారులో వెళ్తూ ఉంటారు కదా. ఇంకొక చోట అయితే రోహిణి అన్న రోహిణి వాళ్ళ అమ్మగారు వాళ్ళ కొడుకు రోడ్డు మీద పడిపోవడం చూసి మీనా అయితే కారు ఆపమంటుంది. ఏమండి ఎవరో పడిపోయారు చూడండి అని చెప్పి మీనా కారు ఆపమంటుంది. ఇంకా కారు ఆపి బాలు వెళ్తాడు. బాలు వెళ్ళేసరికి బాబు మామ మామ చూడు మా అమ్మమ్మ పడిపోయింది అంటాడు. తర్వాత మీనాని చూసి అత్త అత్త చూడత్త అమ్మమ్మ పడిపోయింది అని అంటాడు. ఇంకా ఏ వీళ్ళు తెలిసిన వాళ్ళు అని చెప్పి కారు ఎక్కించుకుని హాస్పిటల్కి తీసుకెళ్తారు. అక్కడ ఆవిడకి ట్రీట్మెంట్ చేస్తే ఆవిడ స్పృహలో ఉండదు. డాక్టర్ని అడిగితే ఆవిడ నర్వస్ సిస్టమ్ బాగా వీక్గా ఉందండి, కొంచెం స్పృహలో ఒక రోజంతా పడుతుంది స్పృహలోకి రావడానికి, ఒకవేళ వస్తే వస్తారు లేదంటే కోమాలకు కూడా వెళ్తారు, బై ఛాన్సెస్ ఉన్నాయి అంటుంది. అయితే ఇప్పుడు ఎలాగండి, ఈవిడికి తెలిసిన వాళ్ళు కూడా ఇక్కడ ఎవరు లేరే, ఏమవుతారంటే తెలిసిన వాళ్ళు అంటారు. ఆవిడ కోసం బాలు బాబుని అడుగుతారు, బాబు మీ అత్త ఎవరు ఉంటుంది కదా ఎక్కడ ఉంటుంది అది ఇదంటే బాబు అయితే చెప్పడు, సైలెంట్గా ఉండిపోతాడు, ఎంతసేపు అడిగినా చెప్పడు. ఆ తర్వాత బ్యాగ్ వెతుకుతారు. వాళ్ళ బ్యాగ్ వెతికితే ఫోన్ చూద్దామని చూస్తే ఫోన్లో ఛార్జింగ్ అయిపోయి ఉంటుంది, పని చేయట్లేదు అని ఉంటుంది. ఇంకా వీళ్ళైతే ఇక్కడ ఏం చేస్తామండి, బాబుని ఇంటికి తీసుకెళ్దాం పదండి, ఆకలితో ఉన్నాడు ఏమైనా తినిపిద్దామని చెప్పి ఆవిడని అక్కడే ఉంచి వీళ్ళైతే ఆవిడకి స్పృహ వస్తే మాకు ఫోన్ చేయండి అని చెప్పి చెప్పేసి బాబుని తీసుకుని ఇంటికి వెళ్తాడు. అలా ఇంట్లోకి వెళ్ళడం వల్ల బాబుని తీసుకొని రాగానే ప్రభావతి అడ్డుపడుతుంది. ఎవరు ఈ బాబు అంటే కలిసి వచ్చే కాలాన్ని నడిచి వచ్చే కొడుకు అంటారు కదా, అలాగా తీసుకొచ్చావు అంటాడు. ఎవరు ఈ బాబు అంటే మొన్న ఎంగేజ్మెంట్లో ఆవిడ కనిపించింది కదా, వాళ్ళ మనవడు ఆవిడ హాస్పిటల్లో ఉంటే ఆవిడ స్పృహ పడి స్పృహ తప్పి పడిపోయింది, ఆవిడ హాస్పిటల్లో చేర్చి తీసుకొచ్చాము అన్న అంటాడు బాలు. అప్పుడు ఒకవేళ ఆవిడకి ఏదైనా ఎవరో ఈ అలగా ఇది ఏమన్నా ఆశ్రమం అనుకుంటున్నావు, ఎలాగదేనన్నది తీసుకొచ్చి ఇంట్లో పెడతావు, ఎలా దింపేసి రండి బాబుని అది ఇదని మాట్లాడుతుంది.
మాట్లాడుతూ ఉండగా ఎవరికో పుట్టిన వాడిని తీసుకొచ్చి మీరు మీరిద్దరు మీరు ఏమన్నా సమాజ సేవ చేస్తారనుకుంటు సమాజ సేవకులు అనుకుంటున్నారా అది ఇది అని చెప్పి బాలు వాళ్ళని తిడుతుంది. అసలు ఏంటి నీ బాధ, నువ్వు నోరు మంచి మాటలు రావా, ఇలాంటి శాపనార్థాలు పెడుతూనే ఉంటావా అని చెప్పి బాలు అంటాడు. అసలు ఇది నా ఇంట్లో వీడు ఉండటానికి వీల్లేదంటే నీ ఇల్లు ఇది, అందరికీ ఇల్లు, నీ బాబు ఏం కొనివ్వలేదు, మా బాబు కొనిచ్చిందే అని గొడవ గొడవ చేస్తాడు. గొడవ చేసిన తర్వాత ప్రభావతి నా ఇంట్లో ఉండటానికి వీల్లేదని మళ్ళీ అంటే అయితే పా పత్రాలు తీసుకురా, వెళ్ళి ఇంటి పత్రాలు తీసుకురా, ఎవరి ఇల్లు ఉందో ఎవరి పేరు ఉందో చూద్దామంటే అసలు నేనేం మాట్లాడుతున్నాను నువ్వేం మాట్లాడుతున్నావురా అని అంటాడు. ఇదంతా పైనుంచి రోహిణి చూస్తూ పత్రాలు అడగగానే ఆవిడ కూడా షాక్ అవుతుంది, ఎందుకంటే ఇల్లు తాకట్టు పెట్టిన విషయం ఆవిడ కూడా తెలుసు కదా. ఇంకా షాక్ అవుతుంది, కిందకి మాత్రం దిగదు, దిగితే బాబు చూసి గుర్తుపడతాడని చెప్పేసి కిందకి దిగదు. ఇంకా తర్వాత బాలు ఈవిడ ఇలాగే మాట్లాడుతుంది కానీ బాబుని తీసుకెళ్ళి పైన పండుకోబెట్టి వంట చేసుకుని రా అన్నం తినిపిద్దాం బాబుకి అంటాడు బాలు మీనాతో. ఇంకా మీనా అన్నం తీసుకొని వస్తుంది. వస్తే వీళ్ళిద్దరు కొంచెం కొంతసేపు అయితే రొమాన్స్ ఆడుకుంటారు. అంటే ఏమండి కూర కూర చేసుకొని వచ్చి ఉప్పు చూడండి అంటే చూసాను ఉప్పు కనిపించలేదు అంటాడు, జోకేస్తాడు. అలా కాదని చెప్పి చేతులు వేసింది, కాలింది, నోరు కాలింది, చేయి కాలింది అనగానే చేతిలో ముద్దు పెడుతుంది. ఇంకా బాబు అయితే లెగుస్తాడు. అప్పటికి త్వరగా భోజనం తీసుకొని రా మీనా అంటాడు. మీనా వెళ్ళి భోజనం తీసుకొని వస్తుంది, బాబుకి తినిపిస్తుంది. రెండు ముద్దలు తినిపిగానే నాకు చాలా అంటాడు. ఎందుకు నాన్న అంటే నీ అంకుల్కి తినిపిస్తేనే నేను కూడా తింటాను అంటాడు. ఇంకా బాలు మీనా అయితే బాలుకి బాబుకి ఇద్దరికి తినిపిస్తుంది. తినిపిస్తూ ఏమండి ఒక భార్య ఒక భర్త ఒక బాబు ఇది బాగుంది కదా అంటుంది. ఏ ఇప్పుడే వస్తే ఇప్పుడు మనకి చాలా అప్పులు ఉన్నాయి అది ఇది అంటుంది, ఇప్పుడే కావాలి అది ఇది. ఇంక వీళ్ళిద్దరైతే గొడవ పడతారు. ఇంకా పాప మధ్యలో ఉండి మీరు గొడవ పడతారా నాకు అన్నం పెడతారా అని గట్టిగా మాట్లాడతాడు. ఇంకా అక్కడితో అది అయిపోతుంది. ఇంకా మన రోహిణిని చూపిస్తాం. మన రోహిణి అయితే వెంటనే అమ్మని చూడాలని చెప్పేసి కిందకి వెళ్తుంది. వెళ్తుంటే అత్తయ్య గారు అడుగుతుంది, ఏంటమ్మా పా ఎక్కడికి వెళ్తున్నావు రోహిణి అంటే పార్లర్కి అత్తయ్య అంటుంది. చూడమ్మా ముసలాడు ఎవరు పోయేటట్టు ఉందంటాను కానీ అప్పుడు అత్తయ్య అని గట్టిగా అరుస్తుంది. ఏంటమ్మా అలా అరిసావంటే టైం అవుతుంది అత్తయ్య వెళ్తున్నానని కవర్ చేసుకుని హాస్పిటల్కి అయితే వెళ్తుంది. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఆవిడని చూసి నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి అంటే ఆ డాక్టర్ ఇక్కడ చూపించుకోమన్నాడమ్మా అందుకే వచ్చాను, ఈ విషయం తెలిస్తే అసలు పోయి ఈ పెళ్లి కూడా పెటాకులు అయ్యేటట్టే ఉంది, బాబు ఎక్కడున్నాడు అంటే బాలు మీనాలు తీసుకొచ్చారు ఇంట్లోనే ఉన్నాడు, ఇంకా ఈ విషయం తెలిసిందంటే మనోజ్ చిన్న విషయాలు దాచిపెట్టిన ఊరుకోడు ఇంకా అది ఇది అని చెప్పి వాళ్ళ అమ్మకైతే సర్ది చెప్తూ ఉంటుంది. ఇంకా రోహిణి వెళ్ళేసరికి వాళ్ళ అమ్మ హాస్పిటల్లోకి వస్తుంది కదా, జాయిన్ చేసిన బాలు వాళ్ళకి కాల్ చేసి రమ్మంటారు ఆసుపత్రి వాళ్ళు. అయితే రోహిణి సుగుణమ్మని కలిసి చింటూని ఎందుకు మా ఇంటికి పంపించావు అంటుంది. నాకు తెలియదు అసలు నన్ను ఇక్కడ జాయిన్ చేసింది ఎవరో కూడా నాకు తెలియదు అనడంతో నిన్ను బాలు మీనాలే జాయిన్ చేశారు, నువ్వు నీరసంగా ఉన్నావు కదా జాగ్రత్త, నేను చింటూగడి కంట పడకుండా ఉంటానని జాగ్రత్తలు చెప్తూ ఉంటుంది. ఫోన్ చేశారు కదా, చింటూని తీసుకుని హాస్పిటల్కి బయలుదేరతారు. ఇంక ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. నెక్స్ట్ ఎపిసోడ్లో సుగుణమ్మను మీ వాళ్ళు ఉన్నారు అంటే లేరు అని చెప్తుంది. ఆ సమయంలో రోహిణి తప్పుకుంటుంది. ఇక బాలు వాళ్ళతో మాట్లాడొద్దని చింటూని తిడుతూ ఉంటుంది. అయితే బిల్ మొత్తం బాలు పే చేస్తాడు. మీనా బాలు ఆసుపత్రిలో డాక్టర్స్ మాట్లాడేలోపు రోహిణి వాళ్ళనైతే తీసుకుని వెళ్తుంది. ఇక బాలు వచ్చి బిల్ పేమెంట్ దగ్గర ఉండగానే రోహిణి చింటూ వాళ్ళతో వెళ్దాం పదండి, వాళ్ళు వచ్చేలోపే వెళ్ళాలి అని వాళ్ళని తీసుకొని వెళ్ళిపోతుంది. వాళ్ళు వెళ్ళిపోయారు కదా సార్ అంటుంది బిల్ కట్టించుకునే ఆమె. అదేంటి నేను ఇంకా బిల్ కట్టలేదు కదా అంటాడు బాలు. వాళ్ళ తరపు మరో అమ్మాయి వచ్చి డబ్బు కట్టి వాళ్ళని తీసుకుని వెళ్ళిపోయిందని చెప్తుంది. దాంతో మీనా బాలుతో సుగుణమ్మ గారు మనకు తనకెవరూ లేరు అంది, కానీ చింటూ అత్త అన్నాడు, మరి ఇప్పుడు ఆ అమ్మాయి ఎవరు తీసుకుని వెళ్ళింది అంటున్నారు, ఏదో అనుమానంగా ఉందండి అంటుంది. ఇంకా ఇదైతే నెక్స్ట్ ఎపిసోడ్ ఎపిసోడ్లో జరుగుతుందండి. ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.